వాళ్ళు చేసుకుంటున్నారు కదా మేము ప్రశాంతంగా వంటి వాళ్ళు ప్రసాదం చేస్తాం మాకేం గొప్ప కాదు మేము ఇరవై రోజుల నుంచి మేము కూర్చుంటున్నాం బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గర వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాను క్యారీ గేట్లు కూడా తగ్గి వచ్చిండు కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళు అలవాటు కొద్దిగా రాజకీయాలు రవిడీ ఈజం చేయటం మేము ఆ రోజు మా ఇంటి దగ్గరికి వచ్చినా కూడా ఎలక్షన్ టైం మేము అనకూడదు అని సరే ఎవరికి ప్రసారం వాళ్ళది ఎవరికి వాళ్ళు ఉంటుంది మేము ప్రశాంతంగా ఉంటాం ఈ రోజు సిరిగిరి పాడు మేము వచ్చాము ఎల్లు ఏ ఊరే అడతాం సిరిగిరి పాటు మేము ప్రశాంతంగా చేసుకుంటాం ఊళ్ళో వాళ్ళని అడగమండి మేము ఏమైనా గొడవ చేసామా మేము వెళ్ళిన ఇంటికి వాళ్ళు చేసుకెళ్ళి వీళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు ఓట్ అయ్యండి అమ్మా అని అడుగుతున్నాం మేమంతకు తితే మేమేం చేయమన్నా గొడవలు చేసామా మా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊర్లో వాళ్ళని ఒక మాట అన్నారేమో కనుక్కోమానండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అండగా ఉంటున్నారు ఇప్పుడు ఎస్పీ సమాధానం చెప్పాలా ఇప్పుడు ఎస్ఐ కూడా దెబ్బలు జరిగినాయి కదా మేము అంతకుముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులు అండగా ఉంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవ చేసింది ఎవరు చేసిందని కొద్దిగా రాజకీయాలు తెలియకుండా నివృత్తి చేయమని చెప్పండి బ్రహ్మారి రెండు ఆడవాళ్ళ మీద అప్పుడు ఉంటే మా వారి మీద చూసుకోమని మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం ఏంటి అసలు మేము ఇన్ని రోజులు నుంచి ఇన్ని ఊళ్ళల్లో వెళ్తున్నా చూడండి ఏ ఊళ్ళోనైనా ఒక గొడవ మీద ఏదైనా అన్నా కూడా మేము పట్టించుకో అనంతరమ్మ మనం అడగోటు అడగడానికి వచ్చినా వాళ్ళు సరే అనుకుంటాం నువ్వు గమ్ములు రాని మేము వెళ్లకుండా గమ్ములు వచ్చి చేస్తాం సిరిగిరి పాట అంత వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచల్ రారా వాళ్ళు మాచల్లో తిరగరా వాళ్ళదైనా సిగ్గిరి పాడు మాకు లేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మట్టలు చేసి అలవాటు రా ఆడవాళ్ళ మీద ఎగబట్టం చేయటం వాళ్ళకి అలవాటు